Kirak news.
Hi, hello, నమస్తే, welcome to kirak news. నేను మీ kadari srinivas. మనం గణతంత్ర దినోత్సవాన్ని త్వరలో జరుపుకుంటున్నాం జరుపుకోబోతున్నాం కాబట్టి అసలు గణతంత్ర దినోత్సవం ఏంటి, అంబేద్కర్ గణతంత్ర దినోత్సవం రోజు ఏం మాట్లాడాడో ఒకసారి ఐదు నిమిషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వరకు ఈ విశ్లేషణను చూడండి. నిజానికి జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన ఇది మొత్తం దేశం మొత్తం మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అయితే భారతదేశ స్వతంత్ర దినోత్సవం అంటే బ్రిటిష్ పాలన నుండి మనం స్వేచ్ఛ స్వాతంత్రాలను అయితే తెచ్చుకున్నాం, కానీ గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడానికి రిపబ్లిక్ డేని జనవరి ఇరవై ఆరున ఎంచుకున్నాం. అయితే దీన్ని రాజ్యాంగం అమలులోకి వచ్చింది కాబట్టి గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే అని అన్నాం. అయితే ఇందులో పెద్ద విషయం ఏముంది? కానీ నవంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది రాజ్యాంగ నిర్మాత మహాశయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన జీవితంలో ఒక మరువలేని ఉపన్యాసాన్ని చేశాడు. నిజానికి ఇది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అయితే పంతొమ్మిది వందల యాభై తర్వాత తన జీవితంలో జరిగిన ఘటనలు, ఆపదల గురించి ఆయన మాట్లాడుతూ ఇలా ఆయన మాట్లాడిన మాటలు నేను రాసినే కావు, ఎవరు రాసినే కాదు, ఆయన రాసుకున్న ఆయన జీవితంలో ఎదురైన సంఘటనల గురించి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు, గణతంత్ర దినోత్సవంగా ఏర్పాటు చేసుకున్న రోజు ఆయన మాట్లాడిన మాటలు భావోద్వేగంగా ఒకసారి మీకు వినిపిస్తాను. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన మనం వైరుధ్యాల జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాం. రాజకీయాల్లో మనకు సమానత్వం ఉంటుంది. సామాజిక ఆర్థిక జీవితంలో మనకు అసమానతలు ఉంటాయి. రాజకీయాల్లో ఒక మనిషికి ఒక ఓటు, ఒక ఓటు విలువ ఒకే విలువ అనే సూత్రాన్ని గుర్తిస్తాం. మన సామాజిక ఆర్థిక జీవితంలో మన సామాజిక ఆర్థిక నిర్మాణం కారణంగా ఒక మనిషి ఒకే విలువ అనే సూత్రాన్ని తిరస్కరించడం కొనసాగిస్తాం తిరస్కరించడం కొనసాగిస్తాం. ఈ వైరుధ్యాల జీవితాన్ని మనం ఎంతకాలం కొనసాగించాలి? మన సామాజిక ఆర్థిక జీవితంలో సమానత్వం ఎంతకాలం నిరాకరిస్తాం? మనం దానిని చాలా కాలం పాటు నిరాకరిస్తూనే వస్తుంటే మన రాజకీయ ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలో మన రాజకీయ జీవి ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలో పడేయడం ద్వారానే అలా చేస్తాం. సాధ్యమైనంత త్వరగా ఈ వైరుధ్యాన్ని మనం తొలగించుకోవాలి. లేకుంటే అసమానతతో బాధపడేవారు ఈ అసెంబ్లీ ఎంతో శ్రమ కోర్చి నిర్మించిన రాజకీయ ప్రజాస్వామ్య నిర్మాణాన్ని కూల్చివేస్తారు అని బాబాసాహెబ్ అంబేద్కర్ అసెంబ్లీని ఉద్దేశించి ఆయన మాట్లాడిన మాటలు ఇవాళ శాసనసభను నడిపే వాళ్ళు ఏ ప్రభుత్వం అయినా ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజా సమస్యల కోసం శాసనసభ సమయాన్ని వినియోగించుకోవాలి. కానీ ఆర్థిక సామాజిక అభివృద్ధిని కోరుకునే వాళ్ళు ఎవ్వరికి వారు శాసనకర్తలుగా ఎన్నికైన తరువాత వాళ్లకు శాసన సభ్యులు ఎక్కడ లేని ఆస్తులు, ఎక్కడ లేని ఆ స్వేచ్ఛ వాళ్ళకు వస్తాయి. ఒక ఎమ్మెల్యేకి నియోజకవర్గంలో ఇంతటి స్థాయి అధికారాన్ని రాజ్యాంగం కూడా ఇవ్వలేదు. ప్రజలకు సేవ చేసేవాడే శాసనసభ్యుడిగా శాసనాలు చేసే చోట శాసనసభలో ఒక మెంబర్గా కూర్చోబెట్టాడు. ఆయన ఆ రోజే చెప్పాడు, గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న ఈ రోజు నుంచి ఆర్థిక సామాజిక అసమానతలు ప్రజాస్వామ్య మనుగడకు ముప్పు వాటిల్లబోతుంది అని చెప్పి ఆ రోజే చెప్పాడు. మరి ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న ప్రతి ఒక్క విద్యార్థి, యువత, మేధావి ఆలోచించుకోవాలి. కుహానా శక్తులన్నీ అంబేద్కర్ను దూషిస్తుంటే మేధావులని చెప్పుకునే వాళ్ళు అంబేద్కర్ని ఈయన రాయలేదు, ఈయన చేయలేదు అని అంటే సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. అంబేద్కర్ చదువుకున్నంతగా మీరు అంబేద్కర్ని దూషిస్తున్నారు కదా, ఎవరైనా ఒకరు ఆయన చదివిన చదువును లెక్క పెట్టుకోండి. ఆయన ఎక్కడెక్కడ డిగ్రీ పట్టాలు పొందాడో, ఎక్కడెక్కడ ఆయన ఉన్నత చదువులు చదివాడో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈ మాటలను నేనన్న ఈ మాటలు కాదు, సాక్షాత్ అంబేద్కర్ అన్న మాటలు ఇవి. ప్రతి ఒక్క యువత గణతంత్ర దినోత్సవం రోజు తెలుసుకోవాలి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా చదివి రాజ్యాంగాన్ని చదవాలి. మీ ఖురానో, మీ బైబిలో, మీ భగవద్గీతను చదవడం కాదు. ప్రతి ఇంట్లో ఒక భగ భగవద్గీత ఎట్లా ఉంటుందో, ఖురాన్ బైబిల్ ఎట్లా ఉంటుందో, అలాగే భారత రాజ్యాంగం బుక్, అంబేద్కర్ రాసిన బుక్స్ ఒకసారి చదవండి. నిజానికి ఒకే ఓటు విలువ ఒకే ఓటు అని చెప్పే నినాదం తీసుకొచ్చింది అంబేద్కర్. రిజర్వ్ బ్యాంకును తీసుకొచ్చింది అంబేద్కర్. కానీ ఇలా మాట్లాడుకుంటూ పోతే అనేక విషయాలు ఉంటాయి. గణతంత్ర దినోత్సవం రోజు అంబేద్కర్ భావోద్వేగంగా మాట్లాడిన మాటలు మిమ్మల్ని ఆలోచింపజేస్తాయని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ విలువైన కామెంట్ను కూడా తెలియజేయండి. Thank you very much.